Hi friends, good afternoon. ఏం చేస్తున్నారు మీరందరూ? నేనైతే ఇప్పుడు ఉగ్రాని చేస్తున్నాను. ఉగ్రాని అంటే మీకు తెలుసా? చాలామందికి తెలియదు కదా. బొరుగులతో చేసేదాన్ని ఉగ్రాని అంటారు, బొరుగుల ఉప్మా అని కూడా అంటారు. దీనికి కావాల్సినది మంచి నూనె టూ టేబుల్ స్పూన్స్, ఒక చిన్న ఆనియన్, ఒక ఆరు పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు. ఆయిల్ బాగా వేడయ్యాక ఉల్ కొన్ని పోపిత్తనాలు వేసుకోవాలి. పోపిత్తులు వేసిన తర్వాత ఉల్లిగడ్డ వేయాలి. ఉల్లిగడ్డను పొడవుగా తరుముకోవాలి మనము. తర్వాత పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేయాలండి. అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు పసుపు, ఉప్పు, అల్లం పేస్టు వేసుకొని సన్న మంట పైన కలుపుతూ ఉండాలండి. అది కొంచెం మంచిగా ఇదవుతున్నప్పుడు మనం సన్నగా మంట పెట్టేసి పక్క పెట్టేసి బొరుగులు నానేసుకోవాలండి. ముందుగానే బొరుగులు నానేసుకుంటే మెత్తగా అయిపోతాయండి. అవి ఉడికేలోపు నానితే చాలండి. అంత నానితేనే చాలు, బొరుగులు పూర్తిగా మెత్తగా కాకుండా ఉండాలి. కొద్దిగా వాటర్ పట్టుకొని, నలభై రూపాయలు ఉంటుందండి ప్యాకెట్, బొరుగుల ప్యాకెట్. నలభై రూపాయల ప్యాకెట్ ఇద్దరికి ముగ్గురికి అవుతుందండి. ఉగ్రాని బాగా తినే వాళ్ళకైతే, నార్మల్గా తినే వాళ్ళకైతే ఫైవ్ మెంబర్స్ కూడా అవుతుందండి. నేనైతే మా సార్ కాడికే చేస్తున్నానండి. నాకు గ్యాస్ ఫామ్ కదండి, నేను తినను. అలానే వాటర్ వేసుకొని వాటర్లో నానబెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ నానితే చాలండి, బొరుగులు మెత్తగా అవుతాయి. అలా నానిన బొరుగులని తర్వాత ఉడికిందో లేదో చూసుకోండి ఒకసారి. పూర్తిగా రెడ్ కలర్ వచ్చేసేంత వరకు చేయొద్దండి. ఇక్కడ పాలకూర చేస్తున్నానండి నేను. మూడు కట్టలు పాలకూర అండి. మూడు మూడు ఉల్లిగడ్డలు, మూడు కట్టల పాలకూర. టమాటా చట్నీకి ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది ఉడికిందా లేదా చూస్తున్నానండి. ఉడికిందండి. ఇప్పుడు దీనిలో మనము బొరుగులు వేసుకోవాలండి. ఇంకా బొరుగులు వాటర్ ఉంటాయి కదండి, వాటర్లో వాటర్ పిండుకొని మరీ వేయాలండి. ఇలా చేయితో పిండుకొని, పిడికిలతో బొరుగులు పట్టుకొని పిండుకొని, వాటర్ అయితే అట్లా పిండుకొని అట్లా పిండుకొని వేసేయాలండి మనము. ఇది వర్షాకాలం కదండి, ఈ వర్షాకాలంలో బొరుగుల ఉగ్రాన్ని వేడివేడిగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇదండి హెల్ హెల్దీగా ఉన్న వాళ్ళు తినే తిండి అండి ఇది. నార్మల్గా కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు తినకూడదు, గ్యాస్ ఫామ్ ఉన్న వాళ్ళు తినకూడదు, కడుపు నొప్పి ఉన్న వాళ్ళు తినకూడదు. అలా హెల్దీగా పూర్తిగా హెల్దీగా ఉన్న వాళ్ళు తినే వంటకం ఇది ఉగ్రాని. దీని పక్కలకి మిరపకాయ బజ్జీలు చేసుకొని తింటే కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇవి ఉడికిపోయినాయండి. ఇప్పుడు వేయచ్చండి బొరుగులు మనము. మెత్తగా పిసుకొని, నేను చెప్పాను కదా, పిడికిలతో పిసుకొని పిసుకొని వేసేయాలండి. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేశారు ఫ్రెండ్స్ ఈరోజు? శనివారం రోజు తీసిన వీడియో ఇది. నేనైతే టమాటా పచ్చడికి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, పాలకూర కర్రీ చేసుకున్నాను, రైస్ కుక్కర్లో చేసి పక్క పెట్టేశాను మార్నింగ్ మార్నింగే. దీనిలోకి పప్పుల పొడి వేసుకొని తిన్నా బాగుంటుంది, మిరపకాయ బజ్జీ కాంబినేషన్ కూడా బాగుంటుంది. చెప్తున్నాను కదండి, పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే తినాలి. ఆరోగ్యంగా లేని వాళ్ళు తింటే ఇది డైజెషన్ కాదు. అంటే పిల్లల లాంటి వాళ్ళకి మంచిగా నీట్గా డైజెషన్ అవుతుంది. మన ఏజ్ వాళ్ళంటే కూడా పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు తినకూడదు, పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు తినాలి. నాలాగా గ్యాస్ ఫామ్ అలా ఉన్న వాళ్ళు తినకూడదు. ఈ గోడలు ఎంత గలీజ్గా ఉన్నాయో చూసారా అండి. అందుకోసమని అట్లా పేపర్ పెట్టాను. ఒక స్టిక్కర్ అయినా తీసుకొచ్చి అతికియాలండి బొమ్మలది. అసలు వీడియో తీసినప్పుడల్లా గలీజ్గా కనబడుతుంది నాకైతే. ఏం చేతున్నా, స్టవ్ నీట్గానే పెట్టుకుంటున్నా కానీ ఆ గోడలు అలా నల్లగా ఉన్నాయి. ఎప్పుడు కట్టిన ఇంట్లో ఏమో ఇవి, సింక్లో వాటర్ పోవు. ఏం చేద్దాం, అయినా తప్పదు కదా. మన ఇల్లు దూరం ఉన్నప్పుడు కిరాయి ఇల్లులో ఉండాలి, అడ్జస్ట్మెంట్ కావాలి కదా, ఉన్నదాన్నే చక్కగా పెట్టుకోవాలి. అందుకోసం ఒక స్టిక్కర్ పెట్టాలనుకుంటున్నానండి గోడకి, బొమ్మది స్టిక్కర్ తీసుకొచ్చి పెట్టాలనుకుంటున్నాను. ఉగ్గాని కొన్ని బొరుగులు ఉన్నాయి, వేసేసి ఇంకా కలిపి దింపేసేయడమే. చాలామంది దింపేటప్పుడు అయితే పుట్నాల పొడి వేసుకొని తింటారండి. ఇంకా కొందరైతే మిరపకాయ బజ్జీలు పెట్టుకొని తింటారు, కొందరైతే ఉల్లిగడ్డ పక్కన పెట్టుకొని మజ్జిగ పెరుగు వేసుకొని తింటారు. ఇక్కడ సైడ్ అండి, మా సైడ్ అండి, గద్వాల్, కర్నూలు, రాయచూర్ ఇటు సైడు ఫేమస్ అండి ఉగ్రాని అంటే. అక్కడ హైదరాబాద్ సైడ్ అసలు తెలియదండి. అటు సైడు వరంగల్, హైదరాబాద్ అక్కడ అటు అటు సైడ్ వాళ్ళకి అసలు తెలియదు, ఏమంటారు ఏంటి ఇది అని అంటారు. ఇక్కడ మా సైడ్ వాళ్ళకి సర్వే పిండి అంటే తెలియదు. అలా చాలా బాగుంటుందండి.
మీరేం చేశారు వంటలు కామెంట్లో పెట్టండి. పూర్తి వీడియో చూడండి. ఇంత కష్టపడి ఓన్ వాయిస్ ఇచ్చి ఇన్ని తిప్పలు పడి చేస్తాం కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి. నా స్టవ్ చిన్నగా ఉందండి, ఏమనుకోవద్దండి. ఏదో మధ్యతరగతి కుటుంబాలు ఇట్లనే ఉంటాయండి, మీరే అర్థం చేసుకోవాలండి. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉగ్గాని అయిపోయిందండి. ఇప్పుడు డీమార్ట్కి వెళ్తున్నామండి. ఈ మార్ట్ ఈ మార్ట్ అండి. ఈ మార్ట్కి షాపింగ్కి వచ్చానండి. ఇక్కడ మనకి ఇంటికి కావాల్సిన సరుకులన్నీ ఉన్నాయండి. చూడ చక్కగా ఉన్నాయి. అందుకోసమే పిల్లలు చూసి ఇష్టపడతారని చెప్పేసి వీడియో పెట్టానండి. టమాటా సాస్, తేనె, వెనిగర్, ఇంకా అన్నీ ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయండి. ఇది లేదు అన్నట్ల చట్నీలు, నెయ్యి, ఇంకా అన్నీ ప్రతి ఒక్క ఐటమ్స్. నేనైతే ఒక టమాటా జామ్ తెచ్చుకున్నానండి. నాకు ఎగ్ పఫ్లో తినడం ఇష్టం, కానీ ఆ టమాటా జామ్ తెచ్చుకున్నప్పటి నుంచి నేను ఏం వంటకాలు చేయలేదు. నాకు గ్యాస్ ఫామే సరిపోయింది. దాన్ని తెచ్చాను, అలా పక్కకు పెట్టేశానండి. ఈ మాట అండి, ఇది పెబ్బేరులో అండి. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుందండి. కాకపోతే రకరకాల మనుషులను చూస్తున్నానండి. మా ఊర్లో వాళ్ళ క్యారెక్టర్స్ అయితే నాకు తెలిసిపోయింది, కానీ ఈ ఊర్లో అయితే రకరకాలుగా ఉన్నారండి మనుషులు. ఓ అసలు వెరైటీగా ఉన్నారులే. డబ్బు ఉంటేనే మా అంతా లేదు, మేము బిల్డప్ అన్నట్లు ఉన్నారు. చాలా వెరైటీగా ఉన్నారులేండి జనాలు అయితే. అంటే దేనికైనా కానీ ప్రాధాన్యత డబ్బు, డబ్బు ఉండాలి మొదలు, మెయిన్ డబ్బు ఉండాలి, డబ్బు సంపాదించాలి. ప్లీజ్ సిస్టర్స్, బ్రదర్స్ అందరూ నా వీడియోస్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్, కామెంట్ చేసి షేర్ చేయండి. మీ ద్వారా ఇంకొక వేరే వాళ్ళు చూస్తారు, వాళ్ళ ద్వారా ఇంకో పది మంది చూస్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మీ వీడియోస్ కూడా చూస్తాను నేను ఖచ్చితంగా. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళని నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? పూర్తి వీడియో చూడండి. ఏం తిన్నారు మీరు ఈరోజు సాటర్డే? మేమైతేనేమో చెప్పాను కదండి, టమాటా చట్నీ, ఉగ్రాని, పాలకూర కర్రీ, పెరుగు. ఈ రొట్టెలు అయితే చేయలేదండి. నాకు రొట్టెలు చేస్తేనే స్పెషల్ అండి. నేనైతే మధ్యాహ్నానికి ఒట్టి రొట్టెలు ఉన్నాయండి, ఆ రొట్టెల్లో పెరుగు వేసుకొని తింటానండి. అంతకుమించి ఏమి తిననండి నేను. నా వీడియో కంప్లీట్ అయినాక శ్రీలత సిస్టర్ లైవ్ పెట్టింది, ఆ లైవ్కి వెళ్ళాలండి నేను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye. మీ Aruna Rajasekhar, ఈ మార్ట్ పెబ్బేర్. సరుకులు కావాలన్నప్పుడు ఇలా కొనుక్కుంటే మనకు దీనిపైన డిస్కౌంట్స్ వస్తాయండి. మీ ఊర్లో అయినా కానీ ఎక్కడైనా కానీ ఈ మార్ట్స్, డీ మార్ట్స్లో ఐటెం పైన డిస్కౌంట్స్ ఉంటాయండి.
ఓకేనా? మీ అరుణ రాజశేఖర్. నాది ప్రాపర్ వచ్చేసి గద్వాలండి. నేను చేసేది టైలరింగ్ అండి. కాకపోతే మా సార్ గోల్డ్ షాప్ చేస్తాడు కనుక, గోల్డ్ వర్క్ చేస్తాడు కనుక నన్ను మధ్యలోనే టైలరింగ్ బంద్ చేయించాడు. అయినా నేను మా పాపవి నావి ఇద్దరివి కుట్టుకుంటానండి. నేను పూర్తిగా అయితే బంద్ చేసలేను. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్నోడు వచ్చాడు, వాళ్ళతో వీడియో పూర్తిగా చేసి ఎడిటింగ్ చేసి పెడతాను. ఇది అయిపోయినాక ఏం చేయాలి
ఏం చే
ఫ్రెండ్స్? కంప్లీట్ అయినాక ఏం నొక్కాలి ఫ్రెండ్స్?
అయిపోయిందా?